మంచి మాట చెప్పావు, ఇన్ని విశేషాలు నువ్వు ఎవరి దగ్గర చదువుకున్నావు అన్నట్ట. ఇంతకాలం నేను చదువుకున్నాను అనుకున్నాను, కానీ భూదానం యొక్క గొప్పతనం నాకు కూడా పూర్తిగా తెలియలేదు. వెరిదానా, ఈ భూదానం యొక్క మహిమను నీకు ఎవరు చెప్పారు అని అడిగితే మా నాన్నగారే చెప్పారండి. నారదుని ద్వారా మా నాన్న విన్న తర్వాత చదువుకున్న తర్వాత నాకు ఏకరువు పెట్టాడు. నా అదృష్టం బాగున్నది, నేను పూర్తిగా విన్నాను. నారదుడు మా నాన్నగారికి చెప్పిన ప్రతి శ్లోకము మీకు అప్పచెబుతానని చెప్పడం మొదలెట్టింది ఆవిడ. భూమిదానాత్ పరం దానం నభూతన్న భవిష్యతి పరం నిర్వాణమాపోతి భూమిదో నాత్ర సంశయ. భూమి దానము కంటే గొప్ప దానము ఈ ప్రపంచంలో మరొకటి లేదు కాదా? లేదు, ఇదివరకు లేదు, నా భవిష్యతి, అటువంటి దానం పుట్టబోదు. ఈ లోకంలో సుఖాలు ఇస్తుంది, మోక్షం ఇస్తుంది, ఆనందం ఇస్తుంది. స్వల్పమపి అంటే ఎంతైనప్పటికీ భూదానం చేస్తే చాలు, అది ఎంత అన్నది అక్కర్లేదట. అందరూ ఎకరాలకు ఎకరాలు ఇవ్వలేరు కదా, ఏదో గుంటూరులో ఉన్నవాళ్ళు అంటే పొందుతారు. మహాపాతకయుక్తోవా బ్రహ్మహత్య, శిశుహత్య, భ్రూణహత్య, మద్యపానం వంటి అనేక పాపములు చేసిన పాపాత్ముడు కూడా భూదానం వల్ల ఆ పాపం నుంచి విముక్తి పొందుతాడు. దశహస్తాం మహీం దత్వా సర్వపాపై విముచ్యతే. పది చేతులు, చేతులతో ఇలా కొలవాలన్నమాట. అలా కొలిస్తే పది చేతుల దానం చేసినప్పటికీ, హస్తము అన్న చోట కొంతమంది ఏం చెప్పారంటే ఈ మో నుంచి కొలవాలన్నారు. మరి కొంతమంది మోచేత్తో కొలవలేకపోయినా జానలు ఉన్నాయే అవి కూడా హస్తములతో లెక్క వస్తాయి అని చెప్పారు. సరే, ఎవరి టెక్నిక్ వాడిదనుకోండి, తప్పించుకోవడానికి ఇంత చేయకంటే న్యాయం ప్రకారం దానం చేయాలి. అలాంటి వాళ్ళు ఒక పది చేతుల ప్రమాణము కలిగిన భూమి దానం చేసిన వాళ్ళు ఎటువంటి మహాపాతకముల నుంచైనా విముక్తి పొందుతారు. కాకపోతే దానం ఇచ్చేటప్పుడు సత్పాత్రే, సత్పాత్రునికి దానం చేయాలి, అర్హత కలిగిన వాడికి దానం చేయాలి. చక్కగా చదువుకున్నటువంటి వాడు సుచేరారు. ఇప్పుడు దానం చేయడానికి భూమి కావాలిగా, తన దగ్గర భూమి ఉంటే కదా ఇతరులకు దానం చేస్తాడు. ఈయన దగ్గర ఏమీ లేదు. ఏమన్నా ఉంటే అసలు దూరం ఎందుకు వస్తారులేండి. అన్నీ ఉన్న రోజుల్లో దేవుడు ఆయన అన్నాడు, ఇదేదో బాగానే ఉందనుకుని ఈ భద్రమతి వెంకటాద్రికి బయలుదేరాడు. అది కూడా భార్యా సమేతంగా బయలుదేరేటట్టు. మంచి సలహా ఇచ్చావు గనక మిగతా వాళ్ళని ఇంట్లో పెడుతున్నా, నువ్వు నాతో రానగానే ఆవిడ కూడా కూడా బయలుదేరింది. ఇద్దరు కలిసి కాలినడకన వెంకటాద్రికి బయలుదేరారు. ఇప్పుడు దానం చేయడానికి భూమి కావాలిగా, తన దగ్గర భూమి ఉంటే కదా ఇతరులకు దానం చేస్తాడు. ఇక్కడ ఒక విషయం మళ్ళీ గుర్తుపెట్టుకోండి, భూదానం చేసేవాడు ఇప్పుడు చెప్పబోతున్న శ్లోకం చదివి దానం చేస్తే సంపూర్ణ ఫలితం లభిస్తుందట. దానం చేసేవాళ్ళు, భూదానం చేసేవాళ్ళు ఈ శ్లోకం చదివి దానం చెయ్యాలి అని నారదుల వారు ఉపదేశించారు. వెంకటాచల మహాత్మ్యంలో ఇరవయో అధ్యాయంలో అరవయో శ్లోకం అది. ఈ మంత్రం చదివితే అప్పుడు సంపూర్ణ ఫలితం వస్తుంది. చదవకపోతే ఫలితం రాదనలా, కానీ అధిక ఫలితం రాదు.
ఆ శ్లోకం మీరందరూ కూడా రాసుకుని భవిష్యత్తులో దానం చేస్తే, అంటే మీలో అంత పుణ్యాత్ములు ఉంటే ఈ శ్లోకం చదువుకోండి. మాకెందుకు వచ్చిందండి, మేము ఎవరికైనా దానం చేస్తామా అనుకున్నప్పుడు రాసుకోకండి. ఏమో ఏ అదృష్టమైనా బాగుండి దానం చేస్తున్నాం అనుకున్నప్పుడు ఈ శ్లోకం చదవండి. పృథివీ వైష్ణవీ పుణ్య పృథివీ విష్ణుపాలిత పృథివ్యాస్తు ప్రదానేన ప్రీయతాం మే జనార్దన. ఇది శ్లోకం, చాలా చిన్న శ్లోకం. ఈ భూమి అంటే విష్ణువునకు సంబంధించినది. భగవంతుడైన విష్ణువు వల్ల ఈ భూమి ఏర్పడింది. ఈ భూమి పుణ్యమునిచ్చేటటువంటిది. విష్ణుపాలిత, విష్ణువు చేత పరిపాలింపబడింది. అందుకే ఎప్పుడు కూడా ఎవరైనా పదవిలోకి వస్తే వాడు విష్ణు స్వరూపుడు. నా విష్ణు పృథివీపతే, విష్ణువు కాకపోతే రాజు కాడు. మనకి తెలుసో తెలియకో పదవి వచ్చిందంటే ఎలక్షన్లో